ఇక ఉమ్మడి ప్రకాశం జిల్లాలో వైసీపీ నేతల గ్రాఫ్ రోజు రోజుకు పడిపోతోంది. ఆ నియోజకవర్గాల్లో కూడా వైసీపీ ఇన్ఛార్జీలు పర్యటించట్లేదు. దీనికి సంబంధించి పలు ఇన్ఛార్జీలు కూడా మారతారంటూ ప్రచారం జరుగుతోంది. కనిగిరి, కందుకూరు, మార్కాపురం, ఒంగోలు, అద్దంకిలో ఇన్ఛార్జీలు మారతారని జోరుగా ప్రచారం జరుగుతోంది. ప్రభుత్వాన్ని విమర్శించినటువంటి మాజీ మంత్రి ఆదిమూలపు సురేష్ అధికారంలో ఉన్నప్పుడు విరుచుకుపడ్డారు. వీళ్ళంతా ఇప్పుడు ఎందుకు మౌనం దాలుస్తున్నారు అనేటువంటి ప్రశ్న తలెత్తుతోంది. దీనికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ మా ప్రతినిధి సురేష్ లైవ్ లో అందిస్తారు. సురేష్, ఉమ్మడి ప్రకాశం జిల్లాలో వైసీపీ గ్రాఫ్ పడిపోతున్నప్పటికీ కూడాను ఆయా ఇన్ఛార్జీలు ఎందుకు అగ్రెసివ్ గా నియోజకవర్గాల్లో పర్యటించడం కావచ్చు, జనాలతో వెళ్ళి మాట్లాడడం కావచ్చు, ఈ రకంగా ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు? ఏంటి పార్టీ గ్రాఫ్ పడిపోతున్నా ఎందుకు సైలెంట్ గా ఉంటున్నారు?
Thank you రోజా. ఉమ్మడి ప్రకాశం జిల్లాలో చూసుకుంటే వైసీపీ గత 10 నెలలుగా చూసుకుంటే తగ్గిపోతుందని చెప్పుకోవచ్చు. గత ఎన్నికల్లో ఏదైతే ఉమ్మడి ప్రకాశం జిల్లాలో 12 నియోజకవర్గాలు ఉంటే అందులో దాదాపుగా ఒక దర్శి, ఎర్రగొండపాలెం మినహా మిగతా అన్ని కూడా టీడీపీ అయితే విజయం సాధించిన పరిస్థితి. అయితే అప్పుడు ఆ ఎన్నికల్లో ఎవరైతే ఈ 10 మంది ఎవరైతే నియోజకవర్గ క్యాండిడేట్లుగా పోటీ చేశారో వారంతా ఓడిపోయిన తర్వాత కనీసం నియోజకవర్గాల్లో పర్యటిస్తున్న పరిస్థితి లేదు. ఇంట్లో నుంచి బయటకు వచ్చి కార్యకర్తలకు అండగా ఉండటం కానీ, వారికి భరోసాని ఇవ్వడం కానీ ఇలాంటివి అయితే ఏమి చేస్తున్న పరిస్థితి మనకైతే కనపడతలేదు. మరోవైపు తీసుకుంటే ఇటు ఏదైతే ఇటు కనిగిరితో పాటు ఇటు కందుకూరు కానీ, మార్కాపురం కానీ, గిద్దలూరు కానీ, అట్లాగే ఒంగోలు కానీ, అద్దం కానీ ఈ ఇప్పుడున్న ఇన్ఛార్జీలు అయితే చాలా ఇనాక్టివ్ గా ఉండడంతో వీళ్ళందరినీ మారుస్తారని చెప్పి కూడా కొద్ది రోజులకైతే ప్రచారం జరుగుతుంది. ఈ క్రమంలో చూసుకుంటే ఇటు వీళ్ళందరూ మారుస్తారని తెలిసిన దగ్గర నుంచి వీరంతా మరీ కొంత జాప్యం చేస్తారని చెప్పుకోవచ్చు. ఏదైనా పార్టీ కార్యక్రమాలకు పిలిపిస్తే తప్ప వీరంతా ఇటు క్యాడర్తో కానీ సమావేశం అవ్వడం కానీ, లేకపోతే క్యాడర్ ద్వారా క్యాడర్తో కలిసి మాట్లాడటం కానీ, ఏదైనా లోకల్ గా స్థానికంగా ఉన్న సమస్యల మీద పోరాటం కానీ చేసిన అయితే పరిస్థితి లేదు. ముఖ్యంగా చెప్పుకోవాలంటే గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వంలో మంత్రిగా ఉన్నప్పుడు ఆదిమూలపు సురేష్ అయితే ఏ ప్రతిపక్షం అంటే టీడీపీ నేతలు ఎవరు ఏమి మాట్లాడినా కానీ వెంటనే ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళని విమర్శించే ఆదిమూలపు సురేష్ గత 10 నెలల కాలంగా చూసుకుంటే మాత్రం సైలెంట్ అయిపోయిన పరిస్థితి. కాదు. స్థానికంగా అటు ఎవరైతే ఇప్పుడు ఎర్రగొండపాలెంలో లోకల్ గా ఇప్పుడు అక్కడ ఎర్రగొండపాలెం ఎమ్మెల్యేగా ఎవరైతే ఉన్నారో వైసీపీ అతను తాడిపత్రి చంద్రశేఖర్, అతను ఆ స్థానికంగా ఉన్న సమస్యలు ఏవైతే ఉన్నాయో ఇటు ప్రాజెక్ట్ వెలుగొండ ప్రాజెక్ట్ కానీ, లేకపోతే మార్కాపురం జిల్లా గురించి కానీ, లేకపోతే మార్కాపురం మెడికల్ కాలేజ్ మీద కానీ, వీటన్నింటి మీద ప్రతిరోజు నిత్యం అయితే అతను తన గళం ఇప్పి ఇటు ఏదైతే ప్రభుత్వాన్ని అయితే ప్రభుత్వం చేస్తున్న తప్పులను కానీ, లేకపోతే ప్రభుత్వం చేస్తున్న లోపాలను కానీ ఎత్తి చూపిస్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. అయితే ఆదిమూలపు సురేష్ మాత్రం ఈ తరహా ఎటువంటి పనులు చేస్తున్న అయితే మనకు కనపడతలేదు. మరోవైపు చూసుకుంటే ఇటు జిల్లా అధ్యక్షుడిగా ఉన్న ఎవరైతే దర్శి ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఉన్నాడో ఆయన కూడా జిల్లా అధ్యక్ష బాధ్యతలు చేపట్టిన తర్వాత కొంత వైసీపీలో జోష్ అయితే కనిపించినప్పటికీ అనుకున్న స్థాయిలో మాత్రం అతను కూడా ఇటు వైసీపీ పార్టీని గాడిలో పెడుతున్నా కానీ పార్టీ గ్రాఫ్ను పెంచే విధంగా మాత్రం చర్యలు తీసుకుంటున్న పరిస్థితి అయితే కనపడుతుంది. ముఖ్యంగా చూసుకుంటే ఇటు సంతనూతలపాడులో మేరుగు నాగార్జున అయితే ఇన్ఛార్జ్ గా ఉన్నాడు. అదే ఆయన ఇప్పటి వరకు అయితే వైసీపీ పిలుపునిచ్చిన కార్యక్రమాల్లో తప్ప మరోసారి అయితే ఇక్కడ స్థానిక నియోజకవర్గంలో పర్యటించిన పరిస్థితి లేదు. అట్లాగే ఇట్లా అద్దంకి ఎవరైతే చిన్న హనిమిరెడ్డి ఉన్నారో ఇన్ఛార్జ్ గా అతను కూడా సేమ్ ఇదే పరిస్థితి అయితే అక్కడ కూడా నడుస్తున్న పరిస్థితి. అక్కడైతే స్థానికంగా ఉన్న కార్యకర్తలకి హనిమిరెడ్డికి కూడా కొంత వర్గభేదాలు కూడా తలెత్తిన పరిస్థితి అయితే కనబడుతుంది. మరోవైపు చూసుకుంటే ఇటు మార్కాపురం అక్కడైతే ప్రస్తుతం అన్నా రాంబాబు ఉన్నారు. అన్నా రాంబాబు కుందూరు నాగార్జున అంటున్నారు. కుందూరు నాగార్జున రెడ్డి ప్లేస్ లో అన్నా రాంబాబుని పెట్టాలని చెప్పి అక్కడ వారైతే డిమాండ్ చేస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. మరోవైపు కందుకూరు చూసుకుంటే ఇటు కందుకూరులో అయితే ప్రస్తుతం ఇక్కడ వైసీపీ ఇన్ఛార్జ్ గా బుర్రా మధుసూదన్ అన్నాడు. బుర్రా మధుసూదన్ యాదవ్ని కనిగిరి కోసం ఆయన చాలా తీవ్రంగా ట్రై చేస్తున్నాడు. గత ఎన్నికల్లో అయితే అతను కనిగిరి నుంచే పోటీ చేసి అక్కడ ఎమ్మెల్యేగా సీటు సాధించిన విషయం అయితే అందరూ తెలిసిన విషయం. ఈ క్రమంలో చూసుకుంటే మరోసారి తను కనిగిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ గానే రావాలని చెప్పి ప్రస్తుతం అక్కడ ఎవరైతే దద్దాల నారాయణ ఉన్నాడో ఆయన్ని పక్కకు తప్పించి తనకి ఇన్ఛార్జ్ పదవి ఇవ్వాలని చెప్పి కూడా ఆయన కోరుతున్న పరిస్థితి. మరోవైపు ఓవరాల్ గా చూసుకుంటే ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ఇప్పుడు వైసీపీకి ఇటు పెద్ద దగ్గరగా ఇటు ఎవరైతే అధ్యక్షుడిగా ఉన్నారో బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, ఆయన్ని పక్కకు తెప్పించి ఎర్రగొండపల్లి ఎమ్మెల్యే తాడిపత్రి చంద్రశేఖర్ ఎవరున్నారో ఆయన జిల్లా అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టాలని చెప్పి కూడా ఆయన వాక్చాతుర్యాన్ని బట్టి కొంతమంది వైసీపీ కేడర్ అయితే కోరుకున్న పరిస్థితి ఉంది. మరోవైపు చూసుకుంటే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న జిల్లాలో ఉన్న ఇద్దరు వైసీపీ ఎమ్మెల్యేల్లో ఓన్లీ తాడిపత్రి చంద్రశేఖర్ మాత్రమే ఇటు ప్రభుత్వం చేస్తున్న ప్రభుత్వ లోపాలు కానీ, ప్రభుత్వ వైఫల్యాలు కానీ, ఇటు స్థానికంగా ఉన్న సమస్యల మీద మాట్లాడడం కానీ జరుగుతుంది. ఇటీవల జరిగిన ఇటు chandrababu సీఎం టూర్ మార్కాపురం ఏదైతే ఉందో దాని గురించి కానీ, అట్లాగే ఇటు కనిగిరిలో బయోగ్యాస్ ప్లాంట్ విషయంలో ఏదైతే రెడ్ బుక్ గురించి మాట్లాడారో నారా లోకేష్ గారు దాని గురించి కానీ, ఇటు వాళ్ళు చేసిన వాటి మీద విమర్శలు చేసింది ఇటు ఓన్లీ తాడిపత్రి చంద్రశేఖర్ మాత్రమే చెప్పుకోవచ్చు. మరోవైపు చూసుకుంటే ఇటు ఒంగోలు నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్న వైసీపీ ఇన్ఛార్జిగా ఉన్న టీడీపీ అదే గూడూరు రవి బాబు కూడా అతను కూడా ప్రస్తుతం అతను కూడా మారుస్తారని చెప్పి కూడా కొంత సమాచారం అయితే అందిన పరిస్థితి. అతని ప్లేస్ లో ఇటు వైవి సుబ్బారెడ్డి ఎవరైతే ఉన్నారో వాళ్ళ తనయుడిగా ఇక్కడ ఒంగోలు వైసీపీ ఇన్ఛార్జిగా నియమించే అవకాశాలు కనపడుతున్నాయని చెప్పి చెప్పుకోవచ్చు. ఓవరాల్ గా చూసుకుంటే వైసీపీలో ఎవరైతే ఈ ఓడిపోయిన వాళ్ళంతా ఉన్నారో ప్రస్తుతం ఇన్ఛార్జ్లు వీరు బయటికి రాకపోవడంతో కేడర్లో కొంత నిర్లిప్తత చోటు చేసుకుంటుందని చెప్పుకోవచ్చు. ఇప్పటికే జిల్లాలోని కొన్ని నియోజకవర్గాల్లో చూసుకుంటే ఇటు వైసీపీ కార్యకర్తలు ఎవరైనా ఉన్నారో వారు ఇటు టీడీపీ గూటికైతే చేరుతున్న పరిస్థితి ఉంది. ఇదే పరిస్థితి కంటిన్యూగా కొనసాగితే వచ్చే ఎన్నికల్లో కూడా వైసీపీ గత ఎన్నికల్లో ఏ పరిస్థితి అయితే దాపురించిందో అదే పరిస్థితి వచ్చే అవకాశం ఉందని చెప్పి ఇటు పొలిటికల్ అనలిస్టులు కూడా చెప్తున్న పరిస్థితి. ఈ క్రమంలో ఇటు పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఎవరైతే ఉన్నారో ఆయన ఇటు జిల్లాలో వైసీపీ గ్రాఫ్ పెంచేందుకు కానీ, జిల్లాలో పట్టు పెంచుకునేందుకు కానీ ఎలాంటి చర్యలు చేపడతారనేది మాత్రం కొద్ది రోజులు ఆగితే కానీ మనకి తెలియాల్సిన పరిస్థితి.
Right, thank you Suresh.